Amaravati, Gannavaram mega rail terminals అయితే రాబోతున్నాయి. మొత్తం అమరావతిలో 120 రైళ్లు రాకపోకలకు వీలుగా రాజధాని మీదుగా ఎర్రుపాలెం నుంచి నంబూరు వరకు 56 కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్ అయితే నిర్మిస్తున్నారు. ఇందులో అమరావతి ప్రధాన స్టేషన్గా మెగా కోచింగ్ టెర్మినల్గా నిర్మించబోతున్నారు. ఓ స్టేషన్ నుంచి ప్రయాణికుల కోచ్లతో ఉండే రైలు బయలుదేరిన ఆ స్టేషన్తో రైళ్లు గమ్యస్థానం ముగిసిన దానికి కోచింగ్ టెర్మినల్గా పేర్కొంటారు. అక్కడతో నిలిచిపోయే రైళ్ల కోచ్ల నిర్వహణ పనులు కూడా చేపడతారు. అమరావతిలో ఇటువంటి టెర్మినల్ నిర్మించబోతున్నారు. 8 రైల్వే లైన్లు, 8 ప్లాట్ఫామ్స్ నిర్మిస్తారట. ఒక్కో ప్లాట్ఫామ్పై 24 LHB కోచ్లతో కూడిన రైళ్లు నిలిచేలా నిర్మిస్తారు. ఈ స్టేషన్ భవిష్యత్తులో 120 రైళ్ల రాకపోకలకు వీలైన సామర్థ్యం ఉండేలాగా అభివృద్ధి చేస్తారు. ఈ స్టేషన్తో నిలిచిపోయే రైళ్ల నిర్వహణ పనులకు వీలుగా 6 పిట్ లైన్లు కూడా నిర్మిస్తారు. వాటిలో ఒకటి వందే భారత్ రైలు కోసం కూడా ఉంటుంది. మొత్తంగా ఈ టెర్మినల్ కోసం 300 ఎకరాలు అవసరం అనేది రైల్వే శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. అంతేకాదు గన్నవరంలో కూడా 10 ప్లాట్ఫామ్స్తో టెర్మినల్ నిర్మించబోతున్నారట. గన్నవరం రైల్వే స్టేషన్ కూడా మెగా కోచింగ్ టెర్మినల్గా అభివృద్ధి చేయబోతున్నారు. ప్రస్తుతం ఈ స్టేషన్లో 3 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. పరిమితంగా కొన్ని రైళ్లు మాత్రమే ఆగుతున్నాయి. ఇకపై దీన్ని విజయవాడకు ప్రత్యామ్నాయ స్టేషన్గా అభివృద్ధి చేయబోతున్నారు. సికింద్రాబాద్ స్టేషన్ పై ఒత్తిడి తగ్గించేందుకు చర్లపల్లి వద్ద టెర్మినల్ అభివృద్ధి చేశారు. అదేవిధంగా గన్నవరం మెగా టెర్మినల్ నిర్మిస్తారు. ఇక్కడ మొత్తం 10 రైల్వే లైన్లు, 10 ప్లాట్ఫామ్లు నిర్మించబోతున్నారు. ఈ టెర్మినల్ నుంచి 205 రైళ్లు రాకపోకలు ఉండేలా చూడబోతున్నారు. ఈ స్టేషన్తో నిలిచిపోయే రైళ్లకు చెందిన కోచ్ల నిర్వహణకు వీలుగా 4 పిట్ లైన్స్ కూడా నిర్మిస్తారు. గన్నవరం మెగా కోచింగ్ టెర్మినల్కు 143 ఎకరాల కేటాయించాలని రైల్వే శాఖ ప్రభుత్వాన్ని కోరింది. మొత్తానికి భారీ మెగా రైల్ టెర్మినల్స్ ఇటు అమరావతి అలాగే అటు గన్నవరంలో రేపు మొదలు కాబోతున్నాయి.